ఈ తలరాత అనేది నిజంగా సత్యమా లేదా అబద్ధమా అనే విషయాన్ని మీకు అర్థమయ్యేలా ఒక అద్భుతమైన కథ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. తప్పకుండా చూడండి. ఒక ఊరిలో అగస్త్యముని అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆ అగస్త్యమునికి ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులలో ఒకడు అన్న అతను అపారమైన శ్రీమంతుడు మరియు అతనికి దేవునిపై అపారమైన నమ్మకముండేది. కాని తమ్ముడు చాలా పేదవాడు. అతనికి దేవునిపై ఎలాంటి నమ్మకం లేదు. ఈ తమ్ముడు కేవలం పేదవాడు మాత్రమే కాదు, పుట్టుకతోనే దరిద్రాన్ని వెంట తెచ్చుకున్నాడు. ఎంత దరిద్రమంటే ఎవరైనా దానంగా ఏదైనా వస్తువు ఇచ్చినా కూడా ఆ వస్తువు కొద్ది రోజుల్లోనే పాడైపోయేది లేదా ఎవరైనా దొంగిలించుకుపోయేవారు. అయినా కూడా ఈ తమ్ముడికి దేవునిపై కొంచెం కూడా నమ్మకం ఉండేది కాదు. అన్నగారి అభివృద్ధి, అతని ఆస్తి సంపదలను చూసి ఈ తమ్ముడు సహించలేకపోయేవాడు. ఆ తమ్ముడు చాలా ఆలోచిస్తాడు, నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, నన్ను ఈ దరిద్రం ఎందుకు చుట్టుకుంది అని. కాని అతని ప్రశ్నకు సమాధానం దొరకదు. చివరికి అతను ఆ ప్రశ్నను తీసుకుని తన తండ్రి అగస్త్యముని వద్దకు వెళ్లి అడుగుతాడు. కొడుకు ప్రశ్నను విన్న అగస్త్యముని ఇలా అంటాడు, నాయనా, ఇదంతా నీ తలరాత. ఎవరూ ఏమీ చేయలేరు. మారాలంటే నీ తలరాతే మారాలి. ఈ మాట విన్న కొడుకు, నాన్నగారు, మీరు చెబుతున్నదంతా నాకు అబద్ధం అనిపిస్తోంది. ఈ భూమిమీద తలరాత అనేది అబద్ధం. ఇదంతా నిజం కాదు. మన కష్టాలకు మనం చెప్పుకునే ఒక సమాధానం మాత్రమే ఈ తలరాత అంటాడు. నాయనా, ఇప్పుడు నువ్వు పేదరికంతో చాలా కష్టాల్లో ఉన్నావు. అందుకే నీకు దేవునిపై కోపముంది మరియు ఏ మంచి మాటలు కూడా నీకు అర్థం కావడం లేదు. అందుకే నీకు అలా అనిపిస్తోంది అన్నారు తండ్రి. తండ్రి మాటలు విన్న కొడుకు మళ్లీ, లేదు లేదు, మీరు చెబుతున్న మాట శుద్ధ అబద్ధం. ఇది నా సమాధానం కోసం చెబుతున్న మాట మాత్రమే. మీరు నాకు కొంచెం డబ్బు ఇచ్చి చూడండి, ఆ డబ్బుతో నేను గొప్ప శ్రీమంతుడిని అవుతాను. అంతేగాని కేవలం తలరాత తలరాత అని చెప్పకండి అంటాడు. కొడుకు మాటలు విన్న అగస్త్యముని, నాయనా, నేను నీకు మీ అన్నకు ఆస్తిని పంచేటప్పుడు ఇద్దరికీ సమానంగానే ఇచ్చాను. కాని మీ అన్న నేను ఇచ్చిన ఆస్తిని కాపాడుకుని పెంచుకుని గొప్ప శ్రీమంతుడయ్యాడు. కాని నువ్వు నేను ఇచ్చిన ఆస్తిని పోగొట్టుకుని ఇప్పుడు పేదవాడివయ్యావు. అంతే తేడా అని చెప్పాడు. అదేం కాదు నాన్నగారు, మీరు నాకు ఇచ్చిన ఆస్తి కంటే మా అన్నకు ఇచ్చిన ఆస్తి ఉత్తమమైనది. ఎందుకంటే మా అన్నకు ఇచ్చిన భూమిలో అతను ఏది విత్తినా మంచి పంట వస్తుంది. అదే మీరు నాకు ఇచ్చిన ఆస్తిలో నేను ఏది విత్తినా మంచి పంటే రాదు. ఎప్పుడూ నాకు నష్టమే వస్తోంది. ఇది విన్న తండ్రి అగస్త్యమునికి చాలా నవ్వొస్తుంది. కాసేపు గట్టిగా నవ్వి తర్వాత మౌనంగా, చూడు నాయనా, నువ్వు చెబుతున్నదంతా అబద్ధం. కాని నీ నమ్మకం అలా ఉంది అంతే. అయినా పర్వాలేదు, ఇప్పుడు నువ్వు చెబుతున్న విషయాన్ని నేను తీవ్రంగా పరిగణిస్తాను. మీ అన్నను ఒకసారి పిలిచి మాట్లాడతాను అని తండ్రి మాట ఇస్తాడు. కొన్ని రోజుల తర్వాత అగస్త్యముని ఇద్దరు కుమారులను ఒకచోట చేర్చాడు.
అప్పుడు అగస్త్యముని తన చిన్న కొడుకు తనతో మాట్లాడిన విషయాన్ని పెద్ద కొడుకుతో ప్రస్తావిస్తాడు. తమ్ముడి అభిప్రాయాన్ని తండ్రి ద్వారా విన్న అన్న ఆస్తి పంపకంలో అన్యాయం జరిగిందని నా తమ్ముడికి అనిపించినందున నా తమ్ముడు ఏ ఆస్తిని లేదా ఏ భూమిని ఇష్టపడతాడో అదే భూమిని అతనికి ఇవ్వండి అని అంటాడు. అప్పుడు తండ్రి అగస్త్యముని తన చిన్న కొడుకుతో, చూడు నాయనా, నువ్వు తలరాతను నమ్మడం లేదు. అందుకని ఇప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. పూర్తి ఆస్తిని నువ్వే తీసుకో. కాని మీ అన్న ఇప్పటివరకు ఏది సంపాదించాడో అది మాత్రమే అతని దగ్గర ఉండనివ్వు. పూర్తి ఆస్తి నీ దగ్గరే ఉండాలి. తలరాత నిజమో అబద్ధమో ఇప్పుడే తెలుస్తుంది అంటాడు. అప్పటికే కష్టాలు దరిద్రంతో ఉన్న తమ్ముడికి ఆశ ఎక్కువ. అందుకని అన్న ఆస్తి కూడా తనకే వస్తుందనగానే సరే అని ఒప్పుకుని ఇప్పుడు చూపిస్తాను చూడండి తలరాత నిజమో అబద్ధమో అని తండ్రితో చెప్పి అక్కడి నుండి తన ఇంటికి వెళతాడు. తండ్రి నిర్ణయానికి విలువ ఇచ్చి పెద్ద కొడుకు, సరే నాన్నగారు, మీరు ఎలా చెబితే అలానే కానివ్వండి. నాకు ఏ ఆస్తి కూడా వద్దు. నా దగ్గర ఏది ఉందో అదే చాలు అని సంతోషంగా తండ్రి ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఇటువైపు తమ్ముడు తను తీసుకున్న ఆస్తి మొత్తాన్ని పోగొట్టుకుని మళ్లీ మొదటిలాగే పేదవాడైపోతాడు. అటువైపు అన్నమాత్రం మరిన్ని భూములను ఆస్తిని సంపాదించి మరింత గొప్ప శ్రీమంతుడు అవుతాడు. ఒకరోజు అగస్త్యముని తన చిన్న కొడుకు దగ్గరకు వచ్చి, నాయనా, ఎందుకు అంత ఆస్తి ఇచ్చినా కూడా మళ్లీ అంతా పోగొట్టుకుని మొదటిలాగే పేదవాడివి అయ్యావు అని అడుగుతాడు. అదేం లేదు నాన్నగారు, నేనైతే నిజాయితీగానే భూమిలో విత్తనాలు విత్తుతూ దానికి సరిగ్గా వ్యవసాయం కూడా చేసేవాడిని. కాని పంటే సరిగ్గా వచ్చేది కాదు. దానివల్ల నాకు ప్రతి పంటలోనూ నష్టం వాటిల్లేది. ఆ నష్టాన్ని భరించడానికి కొంచెం కొంచెంగా భూమిని అమ్మి అమ్మి ఇప్పుడు మొత్తం భూమిని పోగొట్టుకుని మళ్లీ మొదటిలాగే అయ్యాను. చూడు నాయనా, నీ పేదరికానికి ముఖ్య కారణం నీ దగ్గర ఉన్న ఆస్తి కాదు, నీ తలరాత మాత్రమే అని చెబుతాడు. ఇది విన్న కొడుకు తన తండ్రికి తిరిగి ఏమీ సమాధానం చెప్పలేక తండ్రి మాటను ఒప్పుకునే స్థితిలో ఉంటాడు. నాన్నగారు, మీరు చెప్పినట్లే వీటన్నింటికీ నా తలరాతే కారణం. దీన్ని నేను నమ్ముతాను. కాని నా తలరాతే ఎందుకిలా ఉంది అని మళ్లీ అడుగుతాడు. అప్పుడు అగస్త్యముని తన కొడుకుతో, చూడు నాయనా, ఇప్పుడు నువ్వు ఏ ప్రశ్న అడగాలో ఆ ప్రశ్ననే అడుగుతున్నావు. ఇప్పుడు నీకు నేను సరైన సమాధానం చెబుతాను. ఈ భూమిమీద ఎంతోమంది జనం ఉన్నారు. కాని అందరికీ ఒకే రకమైన సుఖదుఃఖాలు లేవు. కొందరికి విపరీతమైన సుఖముంది, కొందరికి తక్కువ సుఖముంది, మరికొందరికి విపరీతమైన దుఃఖముంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సుఖదుఃఖాలు వేర్వేరు పరిమాణంలో ఉన్నాయి. ఎందుకంటే అది వారి వారి తలరాత. తలరాత అంటే వారు పుట్టుకతోనే వెంట తెచ్చుకున్న అనుభవించాల్సిన కర్మఫలం అని అర్థం.
అతను పుట్టుకతోనే సుఖాన్ని అనుభవించే గుణాన్ని వెంట తెచ్చుకుంటే సుఖాన్నే అనుభవిస్తాడు. ఒకవేళ పుట్టుకతోనే దుఃఖాన్ని అనుభవించే గుణాన్ని వెంట తెచ్చుకుంటే జీవితాంతం కేవలం దుఃఖాన్నే అనుభవిస్తూ ఉంటాడు. అప్పుడు కొడుకు తన తండ్రిని మళ్లీ నాన్నగారు, ఈ అనుభవించాల్సిన కర్మఫలమంటే ఏమిటి అని అడుగుతాడు. ఈ అనుభవించాల్సిన కర్మఫలమంటే మన సంస్కారమని అర్థం. సంస్కారమంటే మనలో ఎలాంటి నమ్మకాలు ఉన్నాయి, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, చివరికి ఎలాంటి లక్ష్యాలు ఉన్నాయి అని. లక్ష్యం అంటే నేను జీవితంలో దేనికోసం బ్రతుకుతున్నాను అనే ఒక ఉద్దేశ్యం ప్రతి మనిషికి ఉంటుంది. అయితే ఆ ఉద్దేశ్యం శ్రేష్టమైనదిగా లేదా అత్యున్నతమైనదిగా ఉంటే ఆ ఉద్దేశ్యం ఉన్న వ్యక్తులు మాత్రమే దేవునికి అత్యంత ప్రియమైనవారు అవుతారు. ఎవరైతే అత్యంత సదుద్దేశాలను కలిగి ఉంటారో వారు ఎల్లప్పుడూ మంచి కర్మలనే చేస్తారు. ఎవరికీ ఇబ్బంది కలిగించే కర్మలను ఒక్కసారి కూడా చేయరు. ఎల్లప్పుడూ వారు ఈ జగత్తుకు ఉపకారం చేసే కర్మలనే వెతికి వెతికి చేస్తారు. కర్మ చేసేటప్పుడు కూడా ఇతరులకు ఇబ్బంది కలగకూడదని చాలా జాగ్రత్తగా చేస్తారు. అటువంటి వ్యక్తులు ఒక్కసారి కూడా దేవుడిని తలవకపోయినా, ఒక్కసారి కూడా దేవాలయానికి వెళ్లి దేవుడిని వేడుకోకపోయినా దేవుడు సదా వారి వెంటే ఉంటాడు. వారు చేసే ప్రతి కర్మకు ప్రోత్సాహం ఇస్తుంటాడు. ఆయన వారిని కాపాడుతుంటాడు. ఇదే వారి తలరాత అనేది. ఉదాహరణకు కౌరవులు పాండవుల కంటే అత్యంత బలశాలురు, అధికారం కలవారు. కాని పాండవుల వైపు శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు. ఎందుకంటే పాండవుల ఉద్దేశ్యం సదుద్దేశ్యంతో కూడుకున్నది. కాని కౌరవుల ఉద్దేశ్యం చాలా స్వార్థంతో కూడుకున్నది. అందుకని ఆ పరమాత్ముడే పాండవుల పక్షాన నిలిచి కౌరవులను ఓడించాడు. నీ తలరాత సరికావాలంటే నువ్వు ముందు నీలో ఉన్న ఉద్దేశ్యాలను పరిశీలించుకో. నీ ఉద్దేశ్యాలు ప్రజలకు ఉపకరిస్తున్నాయా, నీ ఉద్దేశ్యాలు దేవునికి ప్రియమైనవేనా అని మళ్లీ ఒకసారి పరిశీలించుకో. అప్పుడు మాత్రమే నీ తలరాత సరి అవుతుంది. అప్పుడు కొడుకు మళ్లీ అడుగుతాడు, నాన్నగారు, నేను చేస్తున్న కర్మకు నేను కలిగి ఉన్న ఉద్దేశ్యానికి దేవుడు ఇచ్చే ప్రతిఫలానికి ఏం సంబంధం? దానికి మళ్లీ అగస్త్యముని చెబుతాడు, చూడు నాయనా, నీ ముందు ఎవరైనా ఒక భిక్షగాడు వచ్చి భిక్ష అడిగితే ఆ భిక్షగాడు నేను ఇచ్చే డబ్బును చెడుగా వాడుకుంటాడా, తాగడానికి వాడుకుంటాడా లేదా తాను తినడానికి వాడుకుంటాడా అని ఒక్కసారి ఆలోచిస్తావు. ఈ భిక్షగాడికి ఎలాంటి చెడ్డ అలవాట్లు లేవు, ఈ డబ్బును అతను ఖచ్చితంగా తినడానికి మాత్రమే వాడుకుంటాడు అనే నమ్మకం నీకు కలిగిన తర్వాతే అతనికి నువ్వు భిక్ష వేస్తావు. చూడు నాయనా, ఇక్కడ అతను భిక్షగాడు, అతని కర్మ భిక్ష అడగటం. అతను తన కర్మను చేశాడు, భిక్ష అడిగాడు. అయినా కూడా నువ్వు అతనికి డబ్బు ఇవ్వడానికి ఎందుకు ఆలోచించావు? చూడు, నువ్వొక మనిషివి. ఒకడు భిక్ష అడిగినప్పుడు అతను మంచివాడా చెడ్డవాడా అని నిర్ణయించి ఆ తర్వాతే అతనికి సహాయం చేశావు. అలాంటప్పుడు నువ్వు నీ కర్మ చేయవచ్చు. అదే రీతిలో అప్పుడు నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అని పరిశీలించి ఆ దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఒకవేళ నువ్వు చెడ్డవాడివైతే, చెడ్డ ఉద్దేశ్యాలు కలిగి ఉంటే నీకు ప్రతిఫలాన్ని ఖచ్చితంగా దేవుడు ఇవ్వడు. అప్పుడు నువ్వు పేదవాడిగా ఉంటావు. అప్పుడు నువ్వు దరిద్రుడిగా ఉంటావు.
దీన్నే నీ చెడ్డ తలరాత అంటారు. ఒకవేళ నువ్వు మంచివాడివైతే, మంచి ఉద్దేశ్యాలు కలిగి ఉంటే అప్పుడు దేవుడు నీకు మంచి ప్రతిఫలాలను ఇస్తాడు. అప్పుడు నువ్వు శ్రీమంతుడివి అవుతావు. అప్పుడు దీనిని నీ మంచి తలరాత అంటారు. ఇలా అగస్త్యముని మాటలను విన్న కొడుకు కొద్దిసేపు తన కళ్ళు మూసుకుని నిశ్శబ్దంగా నిలబడతాడు. కొడుకు నెమ్మదిగా కళ్ళు తెరిచి కళ్లలో ఆనందబాష్పాలు కారుస్తూ, నాన్నగారు, ఈరోజు మీరు నాకు నా మనసులోని అంతరాత్మను నిజంగా తెరిపించారు. నా దరిద్రానికి కారణం ఏమిటో నాకు అర్థమైంది. ఇక నుండి నా మనసులోని ఉద్దేశ్యాలను సరిదిద్దుకుంటాను నాన్నగారు. ఇక నుండి నేను మీ నుండి ఎలాంటి ఆస్తిని కూడా ఆశించను. ఈ మీ మాటలే నాకు చాలు. నేను ఖచ్చితంగా ముందు బాగుంటాను. నన్ను ఆశీర్వదించండి అని ఆయన పాదపద్మాలకు నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా సత్యాన్ని గ్రహించిన కొడుకు కొన్ని సంవత్సరాల తర్వాత తన తండ్రి మాట ప్రకారం నడుచుకుని తన జీవితంలోని ఉద్దేశ్యాలను మార్చుకుని దేవునికి ఇష్టమయ్యే రీతిలో ఉద్దేశ్యాలను కలిగ ఉత్తమమైన కర్మలు చేస్తూ గొప్ప శ్రీమంతుడు అవుతాడు. నా ప్రియమైన వీక్షకులారా, ఈ కథ విన్న మీకు ఈ కథ నుండి ఎలాంటి నీతిని మీరు అర్థం చేసుకోవాలో నేను మళ్లీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఏది అర్థం కావాలో అది ఇప్పుడు అర్థమైంది. ఈ కథలోని నీతి ప్రకారం మీ జీవితంలో సదుద్దేశాలను అలవరుచుకుంటే ఆ దేవునికి మీరు ఖచ్చితంగా ఇష్టులవుతారు. అప్పుడు మీ తలరాతే మారిపోతుంది. అదృష్టం మీతో సదాకాలం ఉంటుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా కథాశాల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.